నమస్తే, welcome to our channel. నేను విశాల్ని. సిఐడి మాజీ అడిషనల్ విజయపాల్ అరెస్టు, ఆయన గుంటూరు కూడా తరలిస్తున్నారు. సో ఈ కేసు మీద విచారించడానికి మనతో పాటు ఉన్నారు Sr Journalist Kanakadurga వడ్లమణి గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
విజయపాల్ అరెస్టు, ఆయన గుంటూరుకు కూడా అరెస్టు తరలిస్తున్నారు. అసలు ఎందుకు ఆయన మీద కేసు పెట్టాల్సి వచ్చింది? దీని మీద మీరు ఏమంటారు?
ఎందుకు కేసు పెట్టడం ఏంటండి? విజయపాల్ చేసిన పని చిన్నదా?
అవును,
ఇప్పుడు అరెస్ట్ చేయటం అనేది సమంజసమైన విషయమే. ఇప్పటికైనా అరెస్ట్ అయ్యాడు. గతంలో మూడు సార్లు తప్పించుకున్నాడు ఆయన, అంటే అరెస్ట్ కాకుండా చాలా ట్రై చేశాడు.
ఎస్ఐ మళ్ళా ఆయన
అంటే యాక్చువల్గా ఆయన ఏంటంటే సిఐడి విభాగంలో పనిచేసి రిటైర్ అయిపోయాడు. రిటైర్ అయిపోతే చాలా మంచి పనిమంతుడు అని చెప్పి ఆయన మళ్ళీ తీసుకున్నారు. తీసుకుని ఆయన్ని ఏమనాలి, డీజీపీ కింద చేయాలని ట్రై చేశాడు జగన్మోహన్ రెడ్డి. అది కుదరలేదు. కుదరకపోతే ఓఎస్డీగా సిఐడి డిపార్ట్మెంట్లోనే ఉంచాడు. సో ఆయన ఏం చేశాడు, ఆ విశ్వాసం కొద్దీ ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ప్రెసెంట్ డిప్యూటీ స్పీకర్ ఆయన, గతంలో వైసీపీ ఎంపీ ఆయన, ఉండి ఎంపీ. సో ఆయన ఒక రచ్చబండని, ఆ రచ్చబండలో ఈయన చేసిన తప్పులు ఎండగట్టేవాడు. ఎవరు? వైసీపీ. వైసీపీకి రిజైన్ చేయకుండా తలనొప్పిగా మారాడు. ఎవరికి? జగన్మోహన్ రెడ్డికి. జగన్మోహన్ రెడ్డి తీస్తాడని ఆయన కూర్చున్నాడు. జగన్మోహన్ రెడ్డి తీయడానికి భయపడ్డాడు, అంటే పార్టీలోంచి పంపించేయడానికి. సో ఆ సమయంలో ఆయన జగన్మోహన్ రెడ్డికి మంచి చెప్పేవాడు, ఇట్లా చేయకండి ముఖ్యమంత్రి గారు, ఇలా చే ఇలా కాదు ఇలాగా అని. అది తప్పే ఉంది, అది నచ్చలేదు జగన్మోహన్ రెడ్డికి. అంటే తనకి ఎవరైనా సలహాలు ఇచ్చినా మంచి చెప్పినా నచ్చదు కదా. సో అందుకోసం ఏం చేశాడు ఆయన, ఈ రఘురామకృష్ణరాజు గారికి హార్ట్కి సంబంధించి ఏదో సర్జరీ అయింది.
ఓకే.
అయితే ఆ మనిషిని తీసుకెళ్ళి జైల్లో పెట్టి ఎంత హింసించారంటే అసలు థర్డ్ డిగ్రీ ప్రయోగించి ఆయన మీద. ఆ ప్రయోగించటంలో కూడా ఆయన గుండెల మీద ఈ సుశీల్ కుమార్ అని అతను కూర్చోవటం జరిగింది. ఇవాళ అందుకే రఘురామకృష్ణరాజు ఒక ప్రెస్ మీట్ పెట్టి సుశీల్ కుమార్కి లుకౌట్ నోటీస్ ఇవ్వండి, అతని దేశం విడిచి పారిపోకుండా చూడండి. తెలంగాణలో ఇప్పుడు ఈ ఏమంటారు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ప్రభాకర్ రావు అని ఆయన పారిపోయాడు కదా, యుఎస్కి హెల్త్ ఇష్యూస్ మీద వెళ్ళిపోయి నాకు క్యాన్సరు ఒక ట్రీట్మెంట్ అని చెప్పి అతను రాకుండా అక్కడ గ్రీన్ కార్డ్ తీసుకున్నాడని వార్తలు వచ్చాయి. సో అలాంటివి జరగకుండా సుశీల్ కుమార్ మీద లుకౌట్ నోటీస్ ఇచ్చి అతన్ని కూడా అరెస్ట్ చేయండి అని ఇవాళ అడుగుతున్నాడు. ఇకపోతే ఈ ఎవరు విజయపాల్ ఎవడైతే ఉన్నాడో, విజయపాల్ ఏమి తక్కువ వాడు కాదు. విజయపాల్ మీద చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. చాలా అహంకారంతో ప్రవర్తించేవాడు. అసలు ఎవరైనా ఆయన్ని కలుసుకోవాలంటే నాలుగు రకాలుగా, అంటే నాలుగు అంచెలుగా ఆయన్ని ఆయన దగ్గరికి చేరటానికి రికమెండేషన్ ఉండాలట.
ఒకవేళ వెళ్ళినా ఎవరన్నా ప్రెస్ వాళ్ళు, నువ్వే ప్రెస్, ఎందుకు వచ్చావు, ఎవరి పర్మిషన్తో వచ్చావు, నువ్వు ప్రెస్ అయితే ఏంటి, ఇట్లా నిలదీసేవాడు ఆయన. సో అటువంటి విజయపాల్ని వాళ్ళ నిన్న విచారణ పిలిచి రాత్రి అరెస్ట్ చేశారు. ఎందుకు అరెస్ట్ చేశారు? ఆయన మూడే మూడు మాటలు చెప్తున్నాడు.
అని విజయపాల్ని
నాకు తెలియదు, నేను మర్చిపోయాను, నాకు గుర్తులేదు. అవి చెప్పటమే కాకుండా ఆయన అసలు ఎవిడెన్స్ చూపిస్తే కూడా మౌనంగా కూర్చున్నాడు. ఇంకొక విషయం ఏం చేశాడంటే, అతనికి యాక్చువల్గా హైకోర్టు అయితే బెయిల్ ఇవ్వలేదు. ఇవ్వకపోతే ఆయన సుప్రీంకోర్టులో ఆయన లీవ్ ఇదిలో ఒకటి అప్లై చేసుకున్నాడు సుప్రీంకోర్టులో బెయిల్ కోసం. సో ఆ బెయిల్ ఇప్పుడు దానికోసం ఇద్దరు లాయర్లను నియమించుకున్నాడు. వాళ్ళు చాలా ఖరీదైన లాయర్లు. అంటే ఒక పోలీస్ ఆఫీసరు అంత ఖరీదైన లాయర్ని ఎలా నియమించుకుంటాడు అంటే ఇతని వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడని అర్థం అవుతుంది కదా. సో జగన్మోహన్ రెడ్డి ఇతన్ని ఎందుకు కాపు కాస్తున్నాడు మనకు అర్థమవుతుంది. ఎందుకని? Because ఇతను నోరు విప్పితే జగన్మోహన్ రెడ్డి పేరు బయటకు వస్తుంది కాబట్టి ఇతన్ని ఎలాగైనా రక్షించుకోవడానికి చూసుకుంటున్నాడు.
కానీ నైట్ మొత్తం విచారిస్తున్నా కూడా ఆయన నిజాలు చెప్పట్లేదు.
చెప్పట్లేదు, చెప్పిస్తారు, కంగారు ఎందుకు? ఇప్పుడు ఎవరు రఘురామకృష్ణరాజు గారిని ఎంత టార్చర్ పెట్టారు? ఆయన గుండెల మీద కూర్చుంటే ఆ ఆ పోలీస్ ఆఫీసర్ సుశీల్ కుమారు అసలు ఆయన చెప్తున్నాడు, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు ఎట్లా జరిగింది ఏంటని. ఇంకా ఆయన తట్టుకునే మనిషి కాబట్టి తట్టుకున్నాడు. రాజులు కొంచెం వాళ్ళు స్థైర్యంగా ఉంటారు కదా, వాళ్ళకి బాడీ బిల్డ్ కూడా బాగుంటుంది కాబట్టి వాళ్ళు తినే ఆహారం కావచ్చు ఏదైనా కూడా దానివల్ల ఆయన తట్టుకుని నిలబడ్డాడు. మామూలు మనిషి అయితే ఈ పాటికి ఆ రోజు ఏదో ఒకటి అయిపోయి ఉండేవాడు. కాబట్టి ఇవాళ ఆయన అడిగేది కూడా సమంజసం అండి. రఘురామకృష్ణరాజు గారు ఇప్పటికైనా ఈయన అరెస్ట్ అయ్యాడు, ఎవరు విజయపాలు. ఇంకా మిగతా అరెస్టులు కూడా కొనసాగాలి, ఎవరిని వదలటానికైతే వీల్లేదు. ఎందుకంటే Pawan Kalyan చెప్పినట్టు ఎక్కడున్నా ఈడ్చుకుని రావాలి ఎవరినైనా సరే, ఎవరిని వదిలిపెట్టకూడదని మనం చెప్తున్నాం.
అయితే రఘురామకృష్ణంరాజును కస్టడీలకి కేసుకు సంబంధించిన విచారణకు రావట్లేదు.
అదే ఇప్పుడు రావట్లేదు కాబట్టి అతన్ని నిన్న అరెస్ట్ చేశారండి, విచారణకు పిలిపించి అతన్ని అరెస్ట్ అందుకే చేశారు. కాబట్టి ఈ అరెస్ట్ వల్ల ఏంటంటే ఇప్పుడు విజయపాల్ అనేవాడు ఎంతకాలం నోరు మూసుకుని ఉంటాడు?
అవును.
ఇప్పుడు ఆ రోజు రఘురామకృష్ణరాజుకి అంత కాళ్ళ మీద కొట్టి అవన్నీ చూశారు కదా అందరూ, వీడియో విజువల్స్ అందరూ చూశారు, వీడియోలు చూశారు. అవి చూపించాక ఏం చెప్పింది ఎవరు ప్రభుత్వ డాక్టరు ప్రభావతి అన్నావిడ, అసలు ఏమి దెబ్బలు తగలలేదు, క్లీన్ చిట్ ఇచ్చేసింది ఆవిడ, సర్టిఫికేట్ ఇచ్చేసింది. ఇప్పుడు ఆ ప్రభావతి మీద కూడా చర్యలు తీసుకోవాలని మనం కోరుతున్నాం. ఇప్పుడు అంటే ఈ కేసులో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో, ఎవరెవరైతే తప్పుడు సమాచారాలు ఇచ్చారో, తప్పుడు ధృవపత్రాలు ఇచ్చారో, తప్పుడు మాటలు మాట్లాడారో, అంటే అబద్ధాలు చెప్పారు, వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలండి. రఘురామకృష్ణరాజుని ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఎవరిని కూడా ఈ ప్రభుత్వం వదలకూడదు. ముఖ్యంగా పోలీస్ అధికారులు కూడా చాలా న్యాయబద్ధంగా వ్యవహరించాలి. వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నాం మనం, మనం వైసీపీ కొమ్ము కాయట్లేదు, మనం వైసీపీ మనుషులం కాదు అనుకుని, అంటే ఇంకా కొద్దిమంది, అందరూ కాదు, వాళ్ళు కూడా అనుకుని పని చేయాలండి. ఈ ప్రభుత్వంలో వాళ్ళ విధిని వాళ్ళు సక్రమంగా నిర్వహిస్తే బాగుంటుంది.
Thank you madam.